అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది పచ్చిపేడ. ఎక్కడే కానీ ఎండిపోయినది అయితే వేసుకొని రాలేదు, మొత్తము పచ్చిపేడనే వేసుకుని వచ్చాము. ఈ పచ్చిపేడ ఎందుకు వేసుకుని వచ్చామంటే ఈ వరి పంటకు వేయడం కోసము వేసుకుని వచ్చాము. చూడండి, ఈ ఈ పచ్చిపేడ ఎలా వేస్తున్నామంటే మేము ఒక్క ముప్పై సెంట్లు కైకి వచ్చేసి పది డబ్బులు, ఇలాంటి పది డబ్బులు వేస్తున్నాము. ముందుగా నీళ్లు పతలాగా పెట్టుకోవాలి. పతలాగా ఒక యాభై శాతము లేదనుకుంటే అరవై శాతము నీళ్లు పెట్టుకోవాలి. నీళ్లు పెట్టుకున్న తర్వాత దీంట్లో ఫుల్గా అయితే పెట్టుకొని వేసుకుంటే అది ఇక్కడ వేస్తే ఆ మూలకు ఆ మూలకు అయితే వెళ్ళదు. దానికోసమే మనము ఒక యాభై శాతము లేదనుకుంటే అరవై శాతము నీళ్లు పతలాగా పెట్టుకొని ఇలాంటి క్రీటు పెట్టుకొని ఒకటే చూడండి, ఒక్కొక్క కయ్యకు అడ్డము నీళ్ళు మడవలు వేసేసి దాంట్లో ఈ మాదిరిగా వేసుకొని కరిగిచ్చేస్తూ ఉండాలి. కరిగిచ్చేస్తే ఒక అరవై శాతము పుతలాగా నీళ్లు పెట్టుకున్నాం కదా, దానికోసము ఈ మొత్తం నీళ్లు ఆ మూలకు ఆ మూలకు అయితే వెళ్ళిపోతుంది. ఆ మాదిరిగా నీళ్లు మళ్ళీ లైట్గా నిండిపోయిన తర్వాత వేరే కాయకు వేసుకుంటూ ఉండాలి. ఆ మాదిరిగా చేసుకోవాలి. ఇలాంటి ఒక పది డబ్బులు వేసుకున్న తర్వాత గమనించింటే మొత్తము ఒక ముప్పై సెంట్లు అనుకోండి, ఆ మూలకు ఆ మూలకు ఆ మూలకు నాలుగు మూలలకు కూడా నీళ్ళు అయితే మొత్తము వెళ్ళిపోయినట్టుగా చూసుకోవాలి మనము. అక్కడక్కడే ఉంటే అక్కడక్కడే నీళ్ళు, ఈ పేడ నీళ్ళు అక్కడక్కడే ఒక యాభై శాతము అనుకోండి, అక్కడక్కడే ఉన్నట్టుగా చూసుకుంటే మళ్ళా ప్రయోజనము ఉండదు. దానికోసమే ఎవరైనా ఈ పచ్చిపేడ వేసుకోవాలా అనుకున్న వాళ్ళు కూడా బాగా గమనించి వేసుకోండి. ఎందుకు వేసుకుంటున్నాం అంటే దీనికంటే ముందు K N M one six three eight వరి పంట పండించాము. ఒక రెండు వారాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళా వరి నారు తెచ్చుకొని వేసుకున్నాము. ఇంకా ఇరవై ఐదు రోజులకు ఎలాగైనా వేసుకుంటాము. అదే ఒక ఆ ఇరవై ఐదు రోజులు ఈ ఒక రెండు వారాలు గ్యాప్ లేదు, అంత అంతలోనే మళ్ళా మనకు సమయం లేదు సిద్ధాలు చేసుకొని చేసుకున్న దానికి, ఇంకా జీలక పంట వేసుకున్న దానికి. దానికోసమే జీలక పంట వేయలేదు కాబట్టి K N M one six three eight దానికైతే జీలక పంట పండించిన తర్వాత K N M one six three eight variety ఆ వరి ఆ వరి పంట పండించాము. ఇప్పుడైతే ఈ R N R one five zero four eight పండిస్తున్నాము. Three one four seven nine కూడా అది కూడా పండిస్తున్నాము. దానికోసమే ఈ పచ్చిపేడ వేసుకుంటే మంచి పోషకాలు అందుతాయనేసి వేసుకుంటున్నాము. ఈ వరి వే ఈ వరి కూడా నాటేసి సుమారుగా ఒక ఇరవై రోజులు అయిపోయింది. దీనికంటే ముందు ఇది దుక్కిలైతే డిఏపి వేసుకున్నాము. ఒక వరి నాటిన మూడు రోజుల లోపు ప్రితిలాచుల కలుపునము కలుపు మందు అది వచ్చేసి యూరియాలో కలుపుకొని చల్లుకున్నాము. ఇంకా పద్దెనిమిది రోజుల తర్వాత ఇరవై రోజుల నుండి ఇరవై ఐదు రోజుల లోపు తప్పకుండా పిలకలు రావడం కోసము గుళికలు అయితే చల్లుకుంటాము. అది కూడా పద్దెనిమిది రోజుల తర్వాత పిలకలు రావడం కోసము గుళికలు చల్లుకున్నాము. అది వచ్చేసి యూరియాలో కలుపుకొని చల్లుకున్నాము. ఒక బస్తాలో ఒక బస్తా ఒక ఎకరాకు కలుపుకొని చల్లుకున్నాము.
దుక్కిలో ఒక బక్స్ ఒక బస్తా డిఏపి చల్లుకున్నాము. ఇక వచ్చేసి కలుపు మందు అది వచ్చేసి లైట్గా ఇలాంటి ఒక టబ్బు వేసుకున్నాము. ఒక్కొక్క ముప్పై సెంట్లకు ఒక్కొక్క టబ్బు వేసుకొని కలుపుకొని చల్లుకున్నాము. అది అయిపోయింది. ఇంకా ఒక బస్తా నాలుగు కేజీలు గుళికలు అది వేసుకున్నాము. ఒక బస్తా యూరియా కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఈ ఇరవై రోజుల నుండి ముప్పై ఐదు రోజుల లోపు ఇక ఏమీ వేసుకోము. ముప్పై ఐదు రోజుల తర్వాత మందు పుచ్చికారి చేసిన తర్వాత ఫాస్ఫేట్ వేసుకుంటాము. ఇది ఎందుకు వేసుకుంటాను అంటే మంచి పోషకాలు అందుతాయి. అలాగే వరి పంట కూడా వరి కూడా బాగా పచ్చగా ఉంటుంది, నల్లగా ఉంటుంది. దానికోసమే వేసుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు మీరు ఇక్కడ గమనిస్తే కూడా ఇప్పుడు ఈ సౌండ్ నేలలో కొంచెము ఎర్రగా ఉంటాయి. అలాగే మంచి నేలలో అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, పచ్చగా బాగుంది వరి పంట. అయినా ఇప్పుడు ఈ సౌండ్ నేలలో కూడా వేసుకుంటాము, దానికి కూడా వేసుకుంటాము. ఎవరైనా వేసుకోవాలనుకునే వాళ్ళు బాగా ఆలోచించి వేసుకోండి. మే మేము వేస్తున్నాం అనేసి కాదు, వేసుకుంటే మంచి పోషకాలు అందుతాయి, మంచి దిగుబడి కూడా పండుతుంది పంట. దానికోసమే వేసుకుంటున్నాము. ఇప్పుడైతే వేసుకున్నాము చూడండి, ఇక్కడ వేసుకున్నాము, అక్కడ కూడా వేసుకున్నాము, ఆ పక్కల అయితే సుమారుగా ఆ పక్కల కూడా మొత్తము వేసుకున్నాము. నేను అది ఒక షార్ట్ వీడియో కూడా దాని కింద లింక్ కూడా ఇస్తాను. అది ఎలా వేసుకుంటున్నాము, ఎలా కరిగిస్తున్నాము మీకు అర్థమవుతుంది. ఎవరైనా వేసుకోవాలనుకునే వాళ్ళు చూసి వేసుకోండి, మంచి పోషకాలు అందుతాయి. దానికోసమే పచ్చిపేడనే తోలుకొని వేసుకోండి. ఓకే అండి, బాయ్. చూడండి, ఇదైతే మంచి నేలలో వేసుకున్నాం కాబట్టి ఎంత పచ్చగా ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. అలాగే ఈ సౌండ్ నేలలో వేసుకున్నాము. ఇక్కడ చూడండి ఈ మాదిరిగా ఉంది చూడండి, కొంచెము ఎర్రగా ఎర్రగా ఉంది చూడండి. చూశారు కదండి, మొత్తము ఈ మాదిరిగా ఉంది చూడండి. అయినా దీనికి కూడా వేసుకుంటున్నాము, దానికి కూడా వేసుకుంటున్నాము. ఇదైతే మంచి సారవంతమైన మట్టి నేలలో పసుపు, ఇంకా పప్పాయ, అరటి, వేరుశనగ ఇలాంటివి ఏ పంట వేసుకున్నా కూడా పండుతుంది. దానికోసమే ఇలా పచ్చగా అయితే ఉంది చూడండి. చూడండి ఇక్కడైతే ఇక్కడ కూడా తోలుకున్నాం చూడండి, అక్కడ కూడా తోలుకున్నాము. ఆ పక్కల వేసుకున్న దానికి ఆ పక్కల తోలుకున్నాము, ఈ పక్కల వేసుకున్న దానికి ఈ పక్కల వేసుకున్నాము చూడండి. ఇక్కడైతే సుమారుగా వేసేసాము. అలాగే చూడండి ఎర్రగా ఉంది చూడండి. దీంట్లోనే వరి నారు కూడా వేసింది. ఈ పచ్చిపేడ పసుపు కూడా వేసుకున్నాము. ఇప్పుడు సుమారుగా ఇది పంట కూడా చేతికి వచ్చేస్తుంది చూడండి. అలాగే పసుపు కూడా పైన వచ్చినాయి చూడండి. ఇంకా ఇది వచ్చేసి ఫిబ్రవరిలో మొదలవుతుంది కోతకైతే. ఫిబ్రవరిలో కోసాము ఆకు, ఫిబ్రవరిలోనే ఈ పంట తీసేస్తాం కూడా. చూశారు కదండి, ఈ పక్కల అయితే మొత్తము ఈ పక్కల అయితే మొత్తము వేసేసాము. చూడండి, దీంట్లో మొత్తము ఇక్కడి నుండి అక్కడి నుండి సుమారుగా అక్కడి నుండి సుమారుగా ఈ పక్కల మొత్తము వేసేసాము. ఈ పచ్చిపేడ అయితే ఇక్కడైతే వేసుకున్న దానికైతే చాలా అంటే చాలా సులభంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ పైప్ లైన్లు చూడండి, నీళ్ళు అయితే ప్రతి ఒక్క ముప్పై సెంట్ల కాయకు నీళ్ళు డైరెక్ట్గా అక్కడే దుంకుతుంటాయి అన్నమాట. చూడండి, వాళ్ళు కూడా ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ వేసుకున్న దానికి చాలా సులభంగా ఉండింది. ఇందులో వచ్చేసి క్రీట్ పెట్టేసి ఆ క్రీట్లో వేసేస్తుంటే మొత్తము అలాగే నీళ్ళు దుంకుతుంటాయి కదా, అలాగే కరిగిపోయాయి. కరిగిపోయి పేడైతే చాలా సులభంగా మొత్తము చూడండి ఈ మూ నాలుగు మూలలకు వచ్చేటట్టు చూసుకొని పెట్టుకోవాలి. నీళ్ళు అయితే పతలాగా పెట్టుకొని మనము వేసుకోవాలి. చూశారు కదండి, దీనికైతే ఈ పక్కల మొత్తము వేసేసాము. ఇక ఈ రెండు వారాలు అయితే ఏమీ వేసుకోము. రెండు వారాల తర్వాత పాస్పేటు అవి తెచ్చుకొని వేసుకుంటాము. ఒక షార్ట్ వీడియో చేస్తా, ఒక షార్ట్ వీడియో కింద లింక్ ఇస్తాను, దాంట్లో చూడండి ఎలా వేస్తున్నామో మీకు అర్థమవుతుంది. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాము. ఇంకా రేపు వేసేటప్పుడు ఆ వీడియోని తీసి మీకు చూపిస్తాను. బాయ్ అండి. ఇక్కడైతే ఇదైతే three one four seven nine, ఈ R N R three one four seven nine ఈ వెరైటీ అయితే. అలాగే ఈ నేల ఈ నేల కూడా మంచి నేల, సౌండ్ నేల కాదు. దానికోసమే చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది వరి పంట. అలాగే అదైతే సౌండ్ నేలలో దానికి కొంచెము ఎక్కువగానే వేసుకుంటాము. దీనికైతే ఒక రెండు టబ్బులు తక్కువ వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పక్కల తోలుకున్నాము, అలాగే అక్కడ కూడా తోలుకున్నాము. ఇక ఈ రెండు టిప్పులు ఈ పక్కల సరిపోతాయి. ఇక ఇక్కడ కూడా ఒక సుమారుగా ఒక మూడు ఎకరాలు ఉండాది వరి పంట. అక్కడైతే మళ్ళా తోలుకోవాల్సి ఉంటుంది. ఇంకా పది రోజులు సమయము పడుతుంది. అక్కడైతే పచ్చిపేడ అయితే లేదు, ఎండిపోయింది ఉంది. ఎండిపోయింది అయితే మనకు దీంట్లో కొంచెం కష్టంగా ఉంటుంది కదా కరగడానికి కోసము, దానికోసమే అదైతే తెచ్చుకోలేదు. పచ్చిపేడ మళ్ళీ ఒక పది రోజుల తర్వాత తెచ్చుకొని వేసుకుంటాము. చూడండి, ఆ పక్కలే ఆ పక్కలే సరిపోయింది. ఇది కూడా మంచి నేలలో, ఈ మంచి నేలలో వేసుకున్నాం కాబట్టి చూడండి వరి పంట పచ్చగా ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి ఇక్కడ కూడా చూడండి, ఇది వచ్చేసి సూపర్ నేపియర్. అలాగే ఇక్కడ చూడండి, దీనికి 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 ఇంకా దీనికి దీనికి కూడా వేసుకోలేదు. ఇంకా పది రోజుల తర్వాత తెచ్చుకొని వేసుకోవాల్సి వేసుకుంటాము. చూడండి, ఇది కూడా మంచి నేలలో వేసుకున్నాం కాబట్టి ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. సౌడు నేలలో అయితే కొంచెము అలాగే ఉంటుంది. ఇంకా జింకు లోపం కూడా కనబడుతుంటే జింక్ కూడా తెచ్చుకొని చల్లుకున్నాము. చూశారు కదండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాము. ఇది వచ్చేసి పొట్టలది. ఈ పొట్టలేది ఎరువు అయితే చల్లుకున్న దానికైతేనే బాగుంటుంది. ఇంకా ఈ వరి ఈ పసుపు పంట తీసిన తర్వాత వేరుశనగ పంట వేస్తే దానికైతే చల్లుకుంటాము. ఓకే అండి, చూశారు కదండి, మొత్తము ఈ మాదిరిగా వేసుకుంటున్నాము. చెప్పాను మొత్తము.